మీకు ఇప్పుడు ట్రెండ్ అవుతున్న మీమ్స్ ఉంటాయి కదా, సో అట్లా ఒక వర్డ్ చెప్పాలి. ఇప్పుడు నాకు అనిపించింది టీజర్ చూడగానే కేసీపీడి అని, సో మీకేం అనిపించింది చెప్పాలి అట్లా.
అమ్మనే మీమ్స్ క్రియేట్ చేస్తాడు, అర్థమవుతుంది సార్.
కానీ ఆలోచిస్తున్నారు ఆయన.
దాన్నే రివర్స్ చెప్తాడు కావచ్చు నాకు తెలిసి.
కాదు, ఆయన మైక్ కింద పెట్టేసి నేను మీమ్స్ ఫాలో అవ్వనని చెప్తున్నాను. సరే, మీమ్స్ ఫాలో అవ్వకపోయినా మన ట్రెండీ డైలాగ్స్ ఉంటాయి కదా మన హీరోస్వి, సో అట్లా టీజర్ చూసాక మీకు ఏ డైలాగ్ డెడికేట్ చేయాలనిపించిందో అది చెప్పండి.
ఏంది ఎక్సెప్ట్ ఏంది ఏంది సేది అంటున్నావు? ఆ? ఏం చిల్లరగా అంటారా మీరా? సో
సరే, అదే గట్టిగా చెప్పండి పోనీ.
స్పీచ్ ఫినిష్ చేసేస్తాం. నెక్స్ట్ భాను గారికి, కళ్యాణ్ గారికి, ఆ, నిన్ననే కలిసిన కొత్త ప్రొడ్యూసర్ అండి.
చేది అంటే.
ఆ, మీ మీకండి, మీకు మీ అందరికీ ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను నేను. మ్, తర్వాత ఈ ఆర్టిస్ట్ విషయానికి వస్తే దర్శి డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తూ వరుసగా ఇట్లు పడుతున్నాయి దర్శికి. దర్శికి సినిమా ఇంకా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను నేను. తర్వాత ఇన్స్టాలో చాలా వైరల్ అవుతూ ఉంటుంది ఇప్పుడు Niharika. So first time Telugu cinema.